నమస్తే అండి, నేను రజాక్. ఒక బ్లాక్ బస్టర్ అప్డేట్ అయితే ఇస్తా. విత్నుబాబు ఉన్నాడు కదా, మంచు విత్నుబాబు. సో మంచు విత్నుబాబు మరోసారి అయితే మామా ప్రెసిడెంట్ అయ్యాడంట. సో మళ్ళీ ఫీల్ అవుతాడు, అంటే కాపీరైట్ లేపిస్తాడు అనమాట. అది నాకు తెలుసు. అంటే ఎంతలా ఫీల్ అవుతాడంటే వద్దు ఇప్పుడు మాట్లాడడం చాలా దరిద్రం, చిల్లర, ఒక చిల్లరతో సమానం విత్నుబాబు. సో విత్నుబాబు ఏదో ఒక సినిమా చేస్తున్నాడట. ఆ సినిమా దెబ్బకి బాహుబలి రికార్డులన్నీ కూడా బద్దలు కొట్టేస్తాడట. ఆ సినిమాలో అయితే కనుక స్టార్ క్యాస్ట్ చూసి నిజంగా ఈడు అవసరం అనిపించింది నాకైతే. అవును, ఇతగాడు అవసరం అనిపించింది. ఎలా అంటే ఒక ప్రభాస్, ఒక నయనతార, ఒక అక్షయ్ కుమార్, ఒక మోహన్ లాల్, ఒక శివరాజ్ కుమార్, ఒక విత్నుబాబు. ఈ విత్నుబాబు కోసం ఇంతమందిని తీసుకొచ్చాడు. ఈ విత్నుబాబు కనుక ఈ సినిమాలో ఉండి మెయిన్ క్యారెక్టర్ చేస్తే మాత్రం ఇది మరోసారి ఐదు టికెట్లు కూడా కొనలేనటువంటి పరిస్థితి. ఐదు టికెట్లు కూడా తెగవు, ఐదు టికెట్లు కూడా తెగవు. కానీ అదే ప్రభాస్ నుంచి, అదే నయనతార నుంచి, అదే అక్షయ్ కుమార్ నుంచి, అదే మోహన్ లాల్, అదే శివరాజ్ కుమార్ నుంచితే కనుక తప్పనిసరిగా కంటెంట్ బాగుంటే ఒక బ్లాక్ బస్టర్ హిట్ కొడితే కనుక ఒక మంచి కలెక్షన్స్ రావడానికి అయితే అవకాశం ఉంది. కానీ ఈ విత్నుబాబు వచ్చేసి మెయిన్ క్యారెక్టర్ అయితే కనుక అది మంచు కురిసిపోవడమే. మళ్ళీ చెప్తున్నా, మంచు కురిసిపోవడమే. సో ఎండాకాలంలో మంచు కురిసిపోవడమే, అది పరిస్థితి. సో విత్నుబాబు, విత్నుబాబు బాబు ఈ సినిమా విషయంలో ప్రాణం పెడుతున్నారని చెప్పేసి చెప్పుకుంటున్నారు. ప్రాణమా బొక్క ఏం ఉండదు, ఏమంటే హైప్ అనమాట. అసలుకే రెండోసారి మామ ప్రెసిడెంట్ అయ్యాడు కదా. సో అది అదేదో హామీ ఇచ్చాడు రెండు సంవత్సరాల క్రితం, అదేదో మామ బిల్డింగ్ కడతానని చెప్పేసి. బిల్డింగ్ కట్టి అప్పుడు అది తాజ్మహల్లా ప్యాలెస్ కట్టాలా, లేకపోతే చార్మినార్లా ఒక మంచి లుక్ ఉండేదాన్ని కట్టాలా, లేకపోతే ఒక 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 రాజుగారి బిల్డింగ్, అంటే ఒక రాజుగారు ఆ రోజుల్లో రాజుగారికి ఉండేది కదా, రాజులకు ఉండే కదా కోటలు. సో ఆ మాదిరిగా ఒక కోటను కట్టాలా మామ బిల్డింగ్ అని చెప్పేసి చూస్తున్నాడు అనమాట. ఎందుకంటే ఈ ఈ విత్నుబాబు అసలుకి ఎలా ఉంటుందంటే మనోడి గురించి మాట్లాడడమే చెడ్డ చిరాకు అనిపించింది. కానీ ఏంటంటే తప్పదు, అప్పుడప్పుడు ఇవ్వాలి అప్డేట్లు, లేకపోతే జనం మర్చిపోతున్నారు విత్నుబాబుని. సో మొత్తానికైతే మామ బిల్డింగ్ పోయింది, ఇచ్చిన హామీలు పోయినాయి, రెండేళ్ళు గడిచిపోయింది, మళ్ళీ ఏకగ్రీవంగా చేశారంట. మరి ఏం కూడా బీకడం చేశారో తెలియదు మామ ప్రెసిడెంట్ని. సో విత్నుబాబు వస్తున్నాడు బయటికి, ఐదు టికెట్లు కూడా తెగవు ఈసారి, అది పరిస్థితి.